మంత్రి konda surekha నివాసం వద్ద హైడ్రామా. మాజీ ఓఎస్డీ సుమంత్ కోసం వచ్చిన పోలీసులు అడ్డుకున్న konda surekha కుమార్తె సుష్మిత. ఒకే కారులో వెళ్ళిపోయిన మంత్రి సురేఖ సుమంత్ అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వస్తూ ఉంది. దీన్ని ఒకసారి మంచిగా పూర్తి స్థాయిలో నిన్న రాత్రి జరిగిన హైడ్రామా ఆ బయట గ్రూప్ అని కూడా మరి కాసేపట్లో మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం. ముందైతే రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి konda surekha నివాసం వద్ద బుధవారం అర్ధరాత్రి నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ గాయత్రి హిల్స్లోని సురేఖ నివాసంలో ఆమె మాజీ ఓఎస్డి సుమంత్ ఇదొకటి ఉన్నారన్న సమాచారంతో మఫ్టీలో ఉన్న పోలీసులు అక్కడ చేరుకున్నారు. సుమంత్పై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో అతనిని అదుపులో తీసుకునేందుకు వచ్చారు. గుర్తు తెలియని వ్యక్తులు కావడంతో సురేఖ కుమార్తె సుష్మిత కిందకు వచ్చి మీరెవరంటూ ప్రశ్నించారు. తాము పోలీసులమని సుమంత్ను అదుపులో తీసుకునేందుకు వచ్చామని చెప్పగా ఆమె తాను ఇంట్లోకి అనుమతించబోమంటూ కరాఖండిగా చెప్పారు. ఈలోగా ఇంట్లో ఉన్న మంత్రి సురేఖ సుమంత్ బయటకు వచ్చి ఒకటే కారులో వెళ్ళిపోయారట. రైట్. కాంగ్రెస్ పెద్దలే ఇవన్నీ చేపిస్తున్నారు. సుష్మిత తమపై బురద చల్లేందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలే ఇవన్నీ చేస్తున్నారని సుష్మిత విలేకరుల వద్ద ఆరోపించారు. తమ తల్లిదండ్రులే లక్ష్యంగా చేసుకుని కుట్రలు పన్నుతున్నారని అన్నారు. బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని రాహుల్ గాంధీ అంటుంటే పెద్దలు తమ పెద్ద పెద్దలు తమను తొక్కేస్తున్నారని, వాస్తవానికి సుమంత్ను అడ్డం పెట్టుకొని మా అమ్మను అరెస్ట్ చేసేందుకు మహిళా పోలీసులు వచ్చారని ఆరోపించారు. వరుసగా తప్పులు చేస్తున్న బారాసా నాయకును వదిలి తమపై పడుతున్నారని విమర్శించారు. మా ఓఎస్డీ సుమంత్ను నిన్న తీసేశారని తెలిసింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం హుజూర్ నగర్లోని డెక్కన్ సిమెంట్స్లో పనిచేస్తున్న ఒక వ్యక్తిపై తుపాకీ గురిపెట్టి డబ్బులు ఇవ్వాలంటూ సుమంత్ బెదిరించారని ఆరోపణ. ఇదే విషయాన్ని సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డిని మేము అడిగితే మంత్రి ఉత్తమ్ ఐజీకి ఫిర్యాదు చేసినట్టు చెప్పారు. ఇదే విషయాన్ని ఉత్తమ్ని అడిగితే తాను ఎవరినే ఎవరిపైనా ఫిర్యాదు చేయలేదని అన్నారు. మరి ఎవరు ఫిర్యాదు చేస్తే ఇంత రాత్రి వేళ పోలీసులు మా ఇంటికి వచ్చారు? డెక్కన్ సిమెంట్ వారితో మీటింగ్కు సుమంత్తో పాటు రోహిన్ రెడ్డి కూడా ఉన్నారు. అది సాధారణ సమావేశమే కానీ బెదిరింపు ఎలా అవుతుంది? అలా అయితే అందులో రోహిన్ రెడ్డి కూడా బాధ్యులే కదా. ఈ మొత్తం వ్యవహారాల వెనుక వేం నరేందర్ రెడ్డి, కడియం శ్రీహరి ఉన్నారు. ముఖ్యమంత్రి కొండ రేవంత్ రెడ్డి చొరవ కూడా ఉంది. రో సుమంత్ను అదుపులో తీసుకొని కొండ మురళి చెబితేనే నేను బెదిరించాను. ఆయనతో పోలీసులు తెల్ల కాగితంపై రాయించి ఆ తర్వాత మా నాన్నను అరెస్ట్ చేస్తారు. ఇప్పటికే మా నాన్నకు గన్మెన్ను తొలగించారు. మాజీ మావోయిస్ట్ అయిన కొండ మురళికి రక్షణ కొనసాగించకుండా గన్మెన్లను ఎందుకు తొలగించారంటూ ప్రశ్నించారని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వస్తూ ఉంది. రైట్, ఇది మీకు తెలవాలి అసలు ఏం జరుగుతుంది konda surekha పేషీలో, లేకపోతే సెక్రటేరియట్ వేదికలో మంత్రుల ఓఎస్డీల ఈ బెదిరింపులేంది, ఈ కమిషన్ల కోసం కక్కుర్తులేంది, ఈ మంత్రుల మధ్య పో ఏమంటారు దాన్ని ఇష్టానుసారమైనటువంటి ఈగోలేంది, ఆ తర్వాత మంత్రుల మధ్య ఎందుకు తిట్ల పురాణం నడుస్తుంది దాని మీద చాలామందికి ఒక డౌట్. అంటే ఒక అనఫిషియల్ ఏమంటారు దాన్ని అనెథికల్, తర్వాత అన్ప్రొఫెషనల్, ఎంత చెప్పుకుంటే అంత వీళ్ళ గురించి. ఎప్పుడో నైన్టీన్ నైంటీ నైన్ రాజకీయాలు చేస్తా అంటే ఎడగుదురుతుంది ఈరోజు.
ఏదో గన్నులు పెట్టి బెదిరిస్తాం. అయితే వాస్తవానికి ఈ సుమంత్ అనే వ్యక్తి మీద చాలా ఆరోపణలు ఉంటాయి. ఆయన ఓఎస్డి, ఒక కాంట్రాక్ట్ సంబంధించినటువంటి ఒక వ్యక్తి. ఆయన సడన్గా తీసుకొని వచ్చేసి konda surekha పేషిలో ఓఎస్డీగా నియమించారు. ఆ ఓఎస్డీగా నియమించిన తర్వాత ఆయన ఏం చేసినారు దాని మీద కూడా ఒక వార్త. సిమెంట్ కంపెనీలకు బెదిరింపులు, సీనియర్ మంత్రి హెచ్చరించినా లెక్క చేయని వైనం, ఓఎస్డీ వ్యవహారాలు శృతిమించడంతో తొలగింపు అని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది. రైట్. అటవీ దేవాదాయ శాఖ మంత్రి konda surekha పేషిలో ఓఎస్డీగా పనిచేసిన సుమంత్ వ్యవహారాలను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తున్నట్లు తెలిసింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సిమెంట్ కంపెనీల యాజమాన్యాలను ఆయన బెదిరించినట్లు ప్రభుత్వం దృష్టికి రావడంతో గట్టిగా వ్యవహరించాలని నిర్ణయించినట్లు సమాచారం. కాలుష్య నియంత్రణ మండలి, ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, పీసీబీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, అది కాలుష్య నియ నియంత్రణ మండలిలో ఓఎస్డీగా నియమితులై డిప్యుటేషన్ మీద అటవీ దేవాదాయ శాఖ మంత్రి కార్యాలయంలో ఓఎస్డీగా పనిచేసిన సుమంత్ను తొలగిస్తూ మంగళవారం పీసీబీ కార్యదర్శి ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. చాలా కాలం ఈయనపై ఆరోపణలున్నా ఇటీవల సిమెంట్ కంపెనీల యాజమాన్యాలపై ఒత్తిడి తెచ్చినట్లు ప్రభుత్వం దృష్టికి రావడంతో వేటు వేసినట్లు సమాచారం. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యాల్లో కొందరిని ఆయన ఫోన్ చేసి భారీగా డబ్బులు డిమాండ్ చేయడంతో పాటు చెప్పినట్లు చేయకపోతే పీసీబీ తరఫున చర్యలు తీసుకుంటామని హెచ్చరించినట్టు తెలిసింది. ఈ విషయాన్ని కంపెనీల యాజమాన్యాలు నల్గొండ జిల్లాకు చెందిన కేంద్ర కాంగ్రెస్ వ్యవహారంలో కీలకంగా ఉండే ఓ సీనియర్ మంత్రి, ఇంకా సీనియర్ మంత్రి అంటే ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పింటారు నాకు తెలిసి. హుజూర్ నగర్ అంటే ఆయనదే కదా, ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉండేదంతా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పుంటారు. తర్వాత ఏమైందో చూద్దాం. తీసుకెళ్ళగా ఆయన జోక్యం చేసుకొని మాట్లాడినట్టు తెలిసింది. అయితే సీనియర్ మంత్రిని కూడా లెక్క చేయకుండా ఓఎస్డీ మళ్లీ కంపెనీల యాజమాన్యాలతో గట్టిగా మాట్లాడడంతో ఈ విషయాన్ని మంత్రి ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పినట్టుగా సమాచారం. దీంతో సీఎం సీరియస్గా తీసుకున్నారు. సిమెంట్ కంపెనీలను బెదిరించడంపై అవసరమైతే కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించినట్టు తెలిసింది. ఇలాంటి సంఘటనలు ఎక్కడా పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటామని సూచించినట్టు సమాచారం. ఇతర శాఖలు కూడా ఇలాంటి వారు ఉంటే కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది. రైట్, ఈ విషయం మీద మనం ఒకసారి మాట్లాడదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న సుష్మిత చేసినటువంటి ప్రధానమైన ఆరోపణ, సుశాంత్ అనే ఆయన వ్యక్తి ఎవరినో సిమెంట్ కంపెనీలో బెదిరించారని చెప్పేసి అరెస్ట్ చేయాలని చూస్తున్నారు. అంతకంటే ముందు రోహిన్ రెడ్డి అనేట ఆయన సుమంత్ని పిలిపించుకొని మాట్లాడిండు. అసలు వీళ్ళిద్దరు కలిసి అసలు ఏం జరిగిందంటే ఈయన వివరణ ఇచ్చిండు, ఆయన రోహిన్ రెడ్డి కూడా చెప్పినాడు. మరి రోహిన్ రెడ్డి ఎందుకు వచ్చిండు ఈ సీన్లోకి? ఇప్పుడు సుశాంత్ని అరెస్ట్ చేద్దామని అనుకున్నారు. రైట్, హండ్రెడ్ పర్సెంట్ సుశాంత్ని అరెస్ట్ చేద్దామని అనుకున్న టైంలో అంతకంటే ముందే ఏం జరుగుతుంది, వేం నరేందర్ రెడ్డి వేం నరేందర్ రెడ్డి వయా రోహిన్ రెడ్డి, రోహిన్ రెడ్డి ఆఫీస్కి పోయి మాట్లాడిండ్రు. ఆ మాట్లాడిన క్రమంలోనే వాళ్ళు ఈయనను బెదిరించే కార్యక్రమం చేసిర్రు. ఈయన ఇన్లేదు, లేకపోతే ఏదో చేయింది. ఆ తర్వాత ఏది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు మేరకు ఈయనని అక్కడి నుంచి ఓఎస్డి నుంచి బదిలీ చేస్తామో లేకపోతే సస్పెండ్ చేసిర్రు. సస్పెండ్ చేసిన తర్వాత తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నారు. ఇంట్లో పెట్టుకున్న తర్వాత అరెస్ట్ చేయాలని కాడికి వచ్చింది. అంటే ఇదంతా కూడా ఒక గూడు పుటాని.
సింపుల్, ప్రభుత్వం పెద్దల నుంచి ఆడుతున్నటువంటి ఆట. ఏది లెక్కలు సరిపోలే, లెక్కలు లేలే. ఎందుకంటే ముందు నుంచి కూడా konda surekha ఆమె ముందు నుంచి సీనియర్ నేత, ఎప్పటి నుంచో మంత్రి, రైట్. వా నా ఇప్పటికే ఆమె పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మేడారంకు సంబంధించినటువంటి ఏదైతే టెండర్లు అవి ఉన్నాయో ప్రక్రియ, ఆ ప్రక్రియకు సంబంధించిన దాని మీద ఆమె కనీసం సమీక్ష కూడా పోవట్లేదు. నా శాఖలో అసలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి జోక్యం ఎక్కువైపోతుందని చెప్పేసి కూడా కొద్ది రోజులుగా మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏం చేయాలి, konda surekhaకు అడ్డుకట్టేయాలి. అడ్డుకట్టేయాలంటే ఏం చేయాలని చెప్పేసి ఇది ఒకటి పట్టుకున్నారు. ఏది ఇది ఒకటి పట్టుకున్నారు. ఇది ఒకటి పట్టుకొని మెల్లగా ఓ సు సుశాంత్ ఏం చేసిర్రు, ఆయన ఓఎస్డి నుంచి పక్క తప్పించారు. అంతకంటే ముందు బేరసారాలు కుదిరినాయి, ఆయన ఒప్పుకొని ఉండడు. ఒప్పుకొని ఉన్న నేపథ్యంలో కూడా ఇది ఒక కేసు అయితే వేసిర్రు. కేసు వేసుకున్న తర్వాత ఇదంతా జరిగింది. ఇదంతా ఒక లెక్క, ఇది పక్కన పెడదాం. It is అంతా ఇది రోహిన్ రెడ్డి, వేమనారాయణ రెడ్డి పక్కన పెడతాం. ఆ తర్వాత జరిగిన పరిణామాల క్రమం, ఆ సుశాంత్ అనే వ్యక్తిని నిజంగానే తప్పు చేస్తే ఏ మంత్రి కాపాడటానికి అవసరం లేకుండే, ఏ మంత్రి కాపాడొద్దు. కానీ ఈరోజు ఇంట్లో పెట్టుకొని ఇంటి నుంచే మంత్రి కారులోనే బయట తీసుకొని పోయి ఇదంతా కూడా కొన్ని అనుమానాలకు తావిస్తుంది కదా. అంటే కాపాడవచ్చు, అంటే నిజంగా నీ అనుచరుడు అయితే ఆయన మీద ఎలాంటి ఆరోపణలు లేకపోతే కాపాడవచ్చు. కానీ మంత్రి జోక్యం చేసుకున్న తర్వాత అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పిన తర్వాత ఇక ఆయన కూడా వినకపోతే ప్రభుత్వం నుంచి వస్తుంది, ఏమన్నా ఉన్నాయేమని చెప్పేసి ఉంటుందిగా. ఇప్పుడు సీఎం చుట్టుపక్కల ఉన్న బ్యాచ్ అంతా కూడా ఎక్కడ ఏమన్నా మన స్థాయిలో మన శాఖలో కాకుండా వేరే శాఖలో ఏమన్నా భారీగా అమౌంట్ వస్తుందంటే ఆడ దిగడం అనేది సెక్రటేరియట్ వర్గాలు చెప్తూనే ఉన్నాయి. ఆ చెప్పే క్రమంలో ఇదంతా లావాదేవీలు సరిగ్గా సెట్ కాకపోవడం వల్ల జరుగుతున్నటువంటి ఇష్యూ అని నాకు అర్థమైంది. జనానికి కూడా అదే అర్థమైంది. అంటే మొత్తానికి ఈ ప్రభుత్వం అవినీతి కూపంలో కూరుకుపోతుంది. ఈ అంశానికి మధ్య అదైతే దీనికైతే ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఇంతవరకు సుశాంత్ అనే టాలెంట్ పర్సన్ అరెస్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం అనుకుంటుంది, అరెస్ట్ కానీ ఏమన్నా అని చెప్పేసి konda surekha అంటుంది. మరి రైట్, దీనికి ఏం పడుతుంది ఇంకా దీంట్లో ట్విస్ట్ అని చెప్పనా? ఇప్పుడు నేను ఫిర్యాదు చేసినని చెప్పేసి అంటున్నారుగా ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి. అసలు నేను ఫిర్యాదు చేయలేదని చెప్పేసి అంటుందని చెప్పేసి konda sushmitha అంటున్నటువంటి మాట. నాకు సంబంధం లేదమ్మా, నేనేం చెప్తాను, ఆయనకేం సంబంధం, ఆయన మీద నేనేం ఫిర్యాదు చేస్తా అని చెప్పేసి. అంటే ఈడ సుశాంత్ని పిలిపించుకొని మాట్లాడిన తర్వాత రోహిన్ రెడ్డో లేకపోతే ఇంకోరో ఇంకోరో మాట్లాడిన తర్వాత అక్కడ ఏదో లెక్కలు తేలే, లెక్కలు తేలేదు కాబట్టి అలా భలే అంటే దీంట్లో ఎవళ్ళు ఏం కదా అనేది కాలమే సమాధానం చెప్తుంది. అప్పటిదాకా మనము జస్ట్ చూద్దాం.